విజ్ఞాపన ప్రార్థన చాలా అవసరం. విరిగి నలిగిన ప్రార్థన చాలా అవసరం. ఈ రోజున విజ్ఞాపన ప్రార్థన ఎప్పుడు చేస్తాం? ఎప్పుడు చేస్తామంటే, ఈ సమయంలో మన ఇంట్లో ఎవరైనా కుటుంబ సభ్యులు హాస్పిటల్లో కొర ప్రాణంతో ఉన్నారనుకోండి, కొద్ది నిమిషంలో చనిపోతారు, లేక చాలా సీరియస్ ఐసీలో ఉన్నారు అని చెప్పగానే ఎంత ప్రార్థన చేస్తామో. చాలా మంది ఈ రోజు ఏం నేర్చుకున్నారంటే, చిన్న సమస్యకి చిన్న ప్రార్థన, పెద్ద సమస్యకి పెద్ద ప్రార్థన. చిన్న సమస్యకి కన్నీళ్ళు రావాల్సిన అవసరం లేదు, అసలు ఏం అవసరం లేదు. అది పెద్ద సమస్య ఉందనుకో, చాలా భారంగా ప్రార్థన చేయాలనుకుంటాం. సమస్య చిన్నదా పెద్దదని కాదు, నీ విశ్వాసం ఎంత గొప్పదో దేవుడు చూస్తున్నాడు. నీ సమస్య చిన్నదా పెద్దదా అని నువ్వు చూస్తున్నావు, కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? నీ ఇంటెన్షన్ ఏంటి, నీ ఆశ ఏంటి, నీ ఆలోచన ఏంటి, నీ విశ్వాసం ఎంతవరకు ఉందో, నీ నమ్మకం ఎంతవరకు ఉందో, నువ్వు ఎంతవరకు మరి ఖచ్చితంగా సాధించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు అనేది దేవుడు చిన్న ప్రార్థనలో చూస్తాడు కొన్ని కొన్ని సందర్భాల్లో.